ఒక అమ్మాయి లసీ మెరిసే బంగారు రంగు ముత్యాల డబ్బా తీసుకుంది. ఆ రాత్రంతా కష్టపడి ఆ ముత్యాలతో అద్భుతమైన డ్రెస్ తయారు చేసింది. మరుసటి రోజు ఉదయం ఆ డ్రెస్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. లసీ బాస్ ఏనీ ఒక పెద్ద డిజైనర్, ఆమె కూడా షాక్ అయింది. ఏనీ ఆ డ్రెస్ తనదని చెప్పడం మొదలు పెట్టింది. కాని లసీ ఈ డ్రెస్లో ఏనీని ఓడించే రహస్యం దాచింది. సాయంత్రం కంపెనీ కొత్త ఫ్యాషన్ షోలో ఒక బైక్ రెడ్ కార్పెట్ మీద ఆగింది. పొగలో కప్పబడిన బైక్ నుండి లసీ కొత్త రూపంలో బయటకు వచ్చింది. బంగారు, నలుపు రంగుల డ్రెస్ అందరి దృష్టిని ఆకర్షించింది. అందరి చూపు ఏని నుండి లసీ వైపు మరలింది. అప్పుడు లసీ స్నేహితుడు లైట్లన్నీ ఆపేశాడు. ఒక పెద్ద బిల్డింగ్ మీద లిండా అనే పేరు ప్రొజెక్ట్ అయింది. లసీ స్టైల్గా బయటకు నడిచింది. ఇప్పుడు లిండా ఫ్యాషన్ ప్రపంచంలో రహస్యమైన ప్రసిద్ధ పేరు అయింది. కొన్ని రోజుల తర్వాత లండన్లో మరో ఈవెంట్ జరిగింది. ఏనీ తన కారు నుండి బయటకు రాబోతుండగా తలుపు తెరవలేదు, అది సీల్ అయి ఉంది. అప్పుడు లిండా నలుపు, ఎరుపు గులాబీలతో అలంకరించిన పొడవైన డ్రెస్లో వచ్చి ఏనీ కారు మీద నిలబడింది. ఆ డ్రెస్ కారును పూర్తిగా కప్పేసింది. మరుసటి రోజు ప్రతి వార్తాపత్రిక, న్యూస్ ఛానెల్లో లిండా గురించే చర్చ. కాని ఏనీ తన స్థానానికి ఎవరూ సవాలు చేయడం ఇష్టం లేదు. ఆమె వెంటనే లిండా గురించి సమాచారం సేకరించమని చెప్పింది. కాని పోలీసులకు లిండా గురించి ఏ సమాచారం దొరకలేదు. ఇంతలో లసీ ఇంకా కంపెనీలో పనిచేస్తూ తదుపరి డ్రెస్ డిజైన్ చేయడంలో మునిగిపోయింది. ఏనికి లసీ మీద అనుమానం వచ్చింది. ఏని లసీని అడిగింది, నీవు ఎందుకు నిన్ను ఆపుకుంటున్నావు? లసీ చెప్పింది, నేను ఖాళీ సమయంలో కొన్ని ప్రయోగాలు చేస్తున్నాను. ఏని చెప్పింది, ఇక్కడ వ్యక్తిగత సమయం అనేది ఉండదు. తర్వాత ఫ్యాషన్ షోలో ఏని లిండా డిజైన్ చేసిన డ్రెస్ వేసుకుని వచ్చింది. అప్పుడు ఒక చెత్త లారీ వచ్చి ఆగింది. దాని నుండి చాలా పాత బట్టలు పడ్డాయి. అందులో నుండి లిండా కొత్త రూపంలో బయటకు వచ్చింది. ఆ చెత్త లారీ మీద నిలబడినప్పుడు ఆ బట్టలు 15 మీటర్ల పొడవైన అద్భుత డ్రెస్గా మారాయి. ప్రజలు ఫోటోలు తీయడానికి పరుగెత్తారు. ఫ్యాషన్ షో హోస్ట్ ఏని కోపంతో వణికిపోయింది. ఫ్యాషన్ హౌస్ అమ్మకాలు తగ్గాయి. ఏనీ లాయర్లతో లిండాను జైలుకు పంపండి అని చెప్పింది. కాని ఆమెను పట్టుకోవడానికి ఎలాంటి చట్టం లేదు. ఏనీ చివరి ఆశ ఈ సంవత్సరంలో అతి పెద్ద ఫ్యాషన్ షో, ఆ బంగారు డ్రెస్ వేసుకుని తన పేరు తిరిగి పొందాలని. ఇంతలో లిండా తన స్నేహితుడిని ఫ్యాషన్ హౌస్కు పంపి డ్రెస్ దొంగిలించేలా కొన్ని సాక్ష్యాలు ఉంచింది. ఏనీ వెంటనే అన్ని డ్రెస్లను తారం వేసిన సేఫ్లో పెట్టింది. ఇదే లిండా కోరుకున్నది. ఫ్యాషన్ షో రోజు సేఫ్ తెరిచినప్పుడు అందులో నుండి వందల కీటకాలు బయటకు వచ్చాయి. అన్ని డ్రెస్లు నాశనమయ్యాయి. ప్రేక్షకులు భయపడి పరుగెత్తారు. నిజానికి ఆ బంగారు ముత్యాలు కీటకాల గుడ్లు.